Hi friends, welcome to sreeinnovates. Number 1, Taj Mahal. British వారి పాలనకు ముందు మన దేశంలో మొఘల్ సామ్రాజ్యం ఉండేది. ఈ మొఘల్ సామ్రాజ్యాన్ని 1628లో షాజహాన్ అనే రాజు పరిపాలించేవాడు. అతని భార్య పేరు ముంతాజ్ మహల్. 1631లో ముంతాజ్ మహల్ తన 14వ సంతానానికి జన్మనిస్తూ చనిపోయింది. అప్పుడు షాజహాన్ చాలా బాధపడ్డాడు. ముంతాజ్ కోసం ఏదైనా చేయాలనుకున్నాడు. తన భార్యకి గుర్తుగా ఒక అందమైన సమాధిని కట్టాలనుకున్నాడు. అందుకోసం ఆగ్రా అనే ఊరిలో యమునా నది పక్కన 42 ఎకరాల భూమిని సెలెక్ట్ చేసుకున్నాడు. 22,000 మంది పనివాళ్లతో, 1000 ఏనుగులతో 20 సంవత్సరాల పాటు తాజ్మహల్ని కట్టించాడు. ఇప్పుడున్న డబ్బు వాల్యూని బట్టి క్యాల్కులేట్ చేస్తే తాజ్మహల్ని కట్టడానికి 6,000 కోట్ల రూపాయలు ఖర్చయింది. మళ్ళీ ఇలాంటి ప్యాలెస్ ఎవరు కట్టకూడదని తాజ్మహల్ కట్టిన వాళ్ళ చేతులని షాజహాన్ తీసేయించాడని కొంతమంది అంటారు. దానికి ఎవిడెన్స్ లేదు. తాజ్మహల్ లాంటి ప్యాలెస్ని మళ్ళీ కట్టకూడదని వాళ్ళ చేత జస్ట్ కాంట్రాక్ట్లో సైన్ చేయించుకున్నాడని కొంతమంది అంటారు. ముంతాజ్కి ఉండే 3 చేంజెస్కి చిహ్నంగా తాజ్మహల్ రంగు మారుతూ ఉంటుంది. మార్నింగ్ పింక్ కలర్లో, ఈవినింగ్ వైట్ కలర్లో, నైట్ గోల్డెన్ కలర్లో తాజ్మహల్ కనిపిస్తుంది. తాజ్మహల్ గోడల మీద ఉన్న కొన్ని విలువైన వజ్రాలని బ్రిటిష్ వాళ్ళు దోచుకున్నారు. తాజ్మహల్ చుట్టూ ఉన్న 4 టవర్స్కి సమాధికి చాలా దూరంగా ఉంటాయి. అది కాకుండా ఆ 4 టవర్స్కి ఒకవైపుకి ఒరిగి ఉంటాయి. ఎందుకంటే ఏవైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఆ టవర్స్ సమాధి మీద పడకుండా ఉండాలని. 4 టవర్స్కి మధ్యలో ఉన్న కట్టడాన్ని సమాధి అంటారు. 1653లో తాజ్మహల్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యింది. షాజహాన్ కుమారుడైన ఔరంగజేబు రాజు అవ్వడం కోసం 1658లో తన తండ్రిని ఖైదీ చేసి ఆగ్రా ఫోర్టులో బంధించాడు. అప్పుడు షాజహాన్ తన రూమ్ కిటికీల నుంచి తాజ్మహల్ని చూసేవాడు. ఆర్కిటెక్చర్ గురించి పక్కన పెడితే తాజ్మహల్లో సీల్ చేసిన గదులు చాలా ఉన్నాయి. వాటిని ఇప్పటి వరకు ఎవరు ఓపెన్ చేయలేదు, చేయనివ్వలేదు కూడా. ఈ ఫోటోలో కనిపిస్తున్న బేస్మెంట్లో ఆ సీల్డ్ రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్ గురించి 2 ఫేమస్ థీరీస్ కూడా ఉన్నాయి. అందులో ఫస్ట్ థీరీ ఏంటంటే ఆ బేస్మెంట్లోనే మహాశివుడి గుడి ఉందని, దాన్ని కూల్చి తాజ్మహల్ని కట్టాడని కొంతమంది అంటారు. సెకండ్ థీరీ ఏంటంటే ముంతాజ్ మహల్ బాడీని ఆ బేస్మెంట్లోని ఏదో ఒక రూమ్లో ప్రిజర్వ్ చేశారని, అవి కానీ ఓపెన్ చేస్తే ఆమె శరీరం చెడిపోతుందని కొంతమంది అంటారు. ఈ విధంగా తాజ్మహల్లోని సీల్డ్ డోర్స్ మిస్టరీగా మిగిలిపోయాయి.
Number 2, Banff Springs hotel. ఈ హోటల్ కెనడాలో ఉంది. ఒకరోజు ఒక అతను, అతని భార్య, తన కుమార్తె ముగ్గురు కలిసి కెనడాలో ఉన్న ఈ హోటల్లో స్టే చేయడానికి వచ్చారు. 873 రూమ్ నెంబర్ని బుక్ చేసుకున్నారు. నైటు ఆ రూమ్లో ముగ్గురు నిద్రపోతున్నారు. రూమ్ అంతా సైలెంట్గా ఉంది. ఇంతలో నిద్రపోతున్న అతని సడన్గా లేచి గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. తన భార్యని, కుమార్తెని హత్య చేసి అతను కూడా సూసైడ్ చేసుకుని ముగ్గురు చనిపోయారు. మార్నింగ్ హోటల్ స్టాఫ్ వచ్చి రూమ్లో ముగ్గురు బాడీస్ని చూసి షాక్ అయ్యారు. బాడీస్ని తీసేయించి రూమ్ని కడిగించారు. అతను ఎందుకు తన ఫ్యామిలీ మెంబర్స్ని చంపాడో ఎవరికీ తెలియలేదు. కొన్ని రోజుల తర్వాత ఆ రూమ్లో స్టే చేయడానికి వచ్చిన మిగతా కస్టమర్స్కి రాత్రి సమయంలో అరుపులు వినిపించడం మొదలుపెట్టాయి. మార్నింగ్ లేచి చూడగానే మిర్రర్ మీద చేతి గుర్తులు కనిపించేవి. వాటిని తుడిచినా కూడా నెక్స్ట్ డే మళ్ళీ కనపడేవి. వచ్చిన కస్టమర్స్ అందరూ కంప్లైంట్ చేయడం మొదలుపెట్టారు. దానివల్ల హోటల్కి బ్యాడ్ రెప్యుటేషన్ వచ్చింది. ఇక హోటల్ మేనేజ్మెంట్ చేసేదేమీ లేక ఆ రూమ్ని లాక్ చేయించి అసలు రూమ్ నెంబర్ 873 అనేది లేకుండా బయట డోర్ దగ్గర ప్లాస్టరింగ్ చేయించారు. అప్పటి నుంచి ఆ రూమ్ని ఇప్పటి వరకు ఎవరు ఓపెన్ చేయలేదు, చేయనివ్వలేదు కూడా. ఆ హోటల్ గురించి ఇంకొక స్టోరీ కూడా ఉంది. పెళ్లి కాబోయే ఒక కపుల్ వాళ్ళ రిసెప్షన్ కోసం ఈ హోటల్ని బుక్ చేసుకున్నారు. అందరూ హోటల్కి వచ్చారు. అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు మెట్లు ఎక్కుతూ ఉంది. ఇంతలో ఆమె డ్రెస్కి తన కాలు కింద పడి దానివల్ల ఆమె స్లిప్ అయ్యి పక్కనే ఉన్న క్యాండిల్స్ మీద పడింది. క్యాండిల్స్ ఫైర్ అయ్యి డ్రెస్కి అంటుకోగానే టెన్షన్తో ఆమె మెట్లు ఫాస్ట్గా దిగటం స్టార్ట్ చేసింది. ఇంతలో ఆమె మెట్ల మీద స్లిప్ అయ్యి కింద పడింది. దానివల్ల మెడ మీద గాయం అయ్యి అక్కడే చనిపోయింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నుంచి ఆ హోటల్ స్టాఫ్కి పెళ్లి కూతురు డ్రెస్లో ఉన్న ఎవరో ఒక అమ్మాయి ఆ హాల్లో డ్యాన్స్ చేస్తున్నట్టు కనిపిస్తుందని చెప్పారు. ఈ విధంగా బాన్ఫ్ స్ప్రింగ్స్ హోటల్ని గోస్ట్ స్టోరీస్ వెంటాడుతున్నాయి. Number 3, the great Sphinx of Giza. ఇది ఒక విగ్రహం. ఈ విగ్రహాన్ని ఒక కొండరాయి మీద చెక్కారు. కొండరాళ్ళ మీద చెక్కిన విగ్రహాలలో ప్రపంచంలో ఇదే అతి పెద్దది. ఈ విగ్రహాన్ని దాదాపు 4500 సంవత్సరాల క్రితం చెక్కారు. ఈ విగ్రహం స్పెషల్ ఏంటంటే ఫేస్ ఏమో ఒక అమ్మాయిది, బాడీ ఏమో సింహానిది. ఇది పిరమిడ్స్ పక్కనే ఉంటుంది. నార్మల్గా ఎడారిలో ఏదైనా విగ్రహం ఉంటే చెడిపోతుంది, కానీ ఈ విగ్రహం చాలా సంవత్సరాలు ఇసుక లోపల ఉండటం వల్ల దీనికి ఏం కాలేదు.
17వ శతాబ్దంలో ఈ విగ్రహం యొక్క కాళ్ళ కింద 2 గదులు దొరికాయి. కానీ వాటిని ఎలా ఓపెన్ చేయాలో ఎవరికి తెలియలేదు. అందువల్ల ఆ 2 గదులు అలానే మిగిలిపోయాయి. ఆ గదులలో మనిషి పుట్టుక గురించి, పిరమిడ్స్ని ఎలా కట్టారనే విషయాల గురించి డాక్యుమెంట్స్ ఉంటాయని కొంతమంది భావిస్తున్నారు. నెంబర్ 4, పద్మనాభ స్వామి టెంపుల్. ఈ గుడి కేరళ స్టేట్లో తిరువనంతపురంలో ఉంది. ఇందులో మహావిష్ణువుని పూజిస్తారు. అయితే ఈ గుడికి వచ్చే డొనేషన్స్ని, గుడి ఆస్తులని ట్రావెన్కోర్ రాయల్ ఫ్యామిలీ అనే ఒక కుటుంబం మేనేజ్ చేస్తుంది. 2011లో సుందర్ రాజన్ అనే అతను సుప్రీంకోర్టులో ఒక కేసు వేశాడు. ఏమని అంటే గుడి ఆస్తులని ట్రావెన్కోర్ రాయల్ ఫ్యామిలీ మిస్మేనేజ్ చేస్తుంది అని. అందుకని సుప్రీంకోర్టు ఈ కేసు మీద ఒక కమిటీని ఏర్పాటు చేసి మొత్తం గుడి ఆస్తులని చెక్ చేయించింది. అప్పుడు ఆ కమిటీకి గుడిలో 6 రహస్య గదులు కనిపించాయి. వాటికి A, B, C, D, E, F అని పేర్లు పెట్టారు. అందులో 5 గదులను తెరవగలిగారు. ఆ 5 గదులలో మొత్తం 1,50,000 కోట్ల విలువైన బంగారం, వజ్రాలతో కూడిన సంపద దొరికింది. అందుకే ఆ గుడి ప్రపంచంలోనే రిచెస్ట్ టెంపుల్. ఈవెన్ గుడిపై భాగం కూడా బంగారంతోనే చేయబడి ఉంటుంది. 6 గదులలో ఒక గదిని మాత్రం ఓపెన్ చేయలేకపోయారు. అదే చాంబర్ బి. ఎందుకంటే దానికి స్క్రూస్ కానీ బోల్ట్స్ కానీ ఏమీ లేవు. తలుపు మీద సర్పాలు మాత్రమే ఉన్నాయి. ఆ 2 పాములు గదిని కాపాడుతున్నట్లు తెలియజేసే విధంగా తలుపు మీద చెక్కబడి ఉన్నాయి. ఆ గది లోపల ఏముందో ఎవరికీ తెలియదు. ఆ 5 గదులలో పోలిస్తే ఆ గదిలో ఇంకా ఎక్కువ సంపద ఉంటుందని కొంతమంది చెప్తారు. అన్ని గదుల్లాగానే చాంబర్ బిని కూడా ఓపెన్ చేయడం స్టార్ట్ చేశారు. ఒక డోర్ని ఓపెన్ చేయగానే ఇంకొక డోర్ కనిపించింది. ఆ డోర్ని కూడా ఓపెన్ చేయగా దాని వెనక థర్డ్ డోర్ కూడా ఉంది. ఈ డోర్ ఓపెన్ చేయడానికి అసలు వీలు కాలేదు. డోర్ని పగలగొట్టి లోపలికి వెళ్దామనుకున్నారు. కానీ అలా చేస్తే ప్రపంచం మొత్తం సర్వనాశనం అవుతుందనే నమ్మకంతో డోర్ని పగలగొట్టలేదు. చాంబర్ బి డోరు డైరెక్ట్గా సముద్రానికి కనెక్ట్ అయి ఉందని, ఆ డోర్ కానీ ఓపెన్ చేస్తే ఆ సముద్రపు నీరు బయటికి వచ్చి కేరళ సిటీని ముంచేస్తుందని కొంతమంది అంటుంటారు. ఆ సీక్రెట్ గదిని ఒక పవర్ఫుల్ మంత్రం రక్షిస్తుందని, ఆ మంత్రాన్ని ఎవరైనా కరెక్ట్గా పలుకుతారో అప్పుడు ఆ సౌండ్ వేవ్స్ యొక్క ఫ్రీక్వెన్సీ గది వెనుక ఉన్న లాకింగ్ టెక్నాలజీ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయినా డోర్ ఓపెన్ అవుతుందని, లేకపోతే ఎప్పటికీ డోర్ ఓపెన్ అవ్వదని కొంతమంది చెప్తారు. సో 6వ గది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. 200 మంది సెక్యూరిటీ గార్డ్స్ నిత్యం ఈ గుడికి రక్షణగా ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.